జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము సాంఖ్యయోగము అష్టమదములు 35వ పద్యము. బలవంతుడ వయసు గలవాడు వైరులన్ వదియింతుననుట యవ్వన మదంబు. సకల శాస్త్రంబులు చదివి వచించి నేయధికుడననుట విద్యామదంబు. యఖిల దేశాధిపత్యము నాకు గలదని రంజిల్లుచుండుట రాజ్యమదము. స్నాన సంధ్యాద్యనుష్ఠానుండనేనని మదినుబ్బుటయుతపో మదము సుమ్మి. ఎష్టమదముల నణచిన నిష్టపరుడు పుణ్యపురుషుండు వైకుంఠపురమునుండు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకము నుండి ఈరోజు మనం 35వ పద్యం అష్టమదములలో 4 మదాలు నిన్న ముచ్చటించుకొని మిగిలినటువంటి 4 మదములను ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయనా శిష్య, ఈ ఎక్కువ కులమనటం కులమదం, అలానే సదాచార సంపన్నుణ్ణి అనుకోవటం శీలమదం, నేను ధనవంతుడిని అనుకోవటం ధనమదం, నేను సౌందర్యవంతుణ్ణి అనుకోవటం రూపమదం. ఇంకా మిగిలినటువంటి 4 మదాలు ఎలా ఉంటాయంటే శిష్య, బలవంతుడను వయసు గలవాడు వైరులన్ వధియింతుననుట యవ్వన మదంబు. ఎలా అంటే నేను చాలా బలవంతుణ్ణి, నేను ఎలాంటి శత్రువులనైనా సరే వధించేటువంటి ఆ యవ్వన సంపద నాలో ఉన్నది, నేను చాలా వయసులో ఉన్నాను అనేటువంటి విధానం. అంటే నేను యవ్వనంలో ఉన్నాను, నాకన్నా యవ్వన పరులు ఈ జగత్తులో ఎవ్వరూ లేరు అనే చిత్తవృత్తి ఎవరికైతే ఉంటుందో దానినే యవ్వన మదం అంటారు. అందుకే చెప్తున్నారు, బలవంతుడను వయసు గలవాడు వైరులన్ వధియుంతుననుట యవ్వన మదంబు. సకల శాస్త్రంబులు చదివి వచించి నే ఎధికుడననుట విద్యామదంబు.
నేను షట్శాస్త్రములు, అష్టాదశ పురాణములు, అన్ని గ్రంథములు చదివాను. నాకన్నా చదువులు ఎవరూ లేరు. ప్రతి గ్రంథము కూడా ఔపాసన పట్టాను. నేను చాలా అధికుడను, నేను పండితోత్తముడను, పండితుడను అని ప్రగల్భాలు పలికేటువంటిది విద్యామదం శిష్య. అంటే నేను విద్యావంతుడను, నేను అన్ని విద్యలను నేర్చిన వాడను, సర్వశాస్త్రములను చదివిన వాడను అనే బుద్ధి ఏదైతే ఉన్నదో ఆ బుద్ధియే విద్యామదం నాయన. తదుపరి ఏకిల దేశాధిపత్యము నాకు గలదని రంజిల్లు చుండుట రాజ్యమదము. ఈ నవఖండ భూమండలములు ఏవైతే ఉన్నవో వీటన్నిటినీ నేను వశం చేసుకుని నా అంత రారాజు లేరు, నాలాగా రాజకీయం నెరపేటువంటి వారు లేరు, ఓటమి ఎరుగునటువంటి వాడను నేను. నాకు దేశ ఆ ఆధిపత్యం ఏదైతే ఉన్నదో అది నాకు ఉన్నది అనేటువంటి భావనతో రంజిల్లుతూ ఉంటారు. అది రాజ్యమదం. అంటే నేనే రాజును, ఈ రాజ్యానికి నేనే చక్రవర్తిని, అందరూ నా క్రింద దాసులే అనేటువంటి భావన కలిగి విర్రవీగేటువంటి బుద్ధి ఏదైతే ఉన్నదో అది రాజ్యమదం నాయన. ఇంకా శిష్య, స్నాన సంధ్యాధ్యనుష్ఠానండ నేనని మది నుబ్బుటయు తపో మదము సుమ్మి. శిష్య, స్నాన సంధ్యాధ్యనుష్ఠానుండ నేనని, నేను ప్రతి నిత్యము కూడా ఉదయాత్పూర్వమే స్నాన సంధ్యలు ముగించుకుని సరైనటువంటి అనుష్ఠానాలు చేస్తూ నాలాగా చేసేటువంటి వారు ఎవ్వరూ లేరు అని మనసులో ఉబ్బిపోతూ ఉంటారు చాలామంది వృధాగా. దానిని తపోమదము అంటారు. ఇది నేను చాలా తపస్శాలిని, శిష్టాచారపరుడను, నేను చాలా మంచి నడక కలిగినటువంటి వాడను, నేను చాలా భక్తుడను అనేటువంటి భావన కలిగి ఉండటమే తపోమతం. ఈ మదములన్నీ కూడా ఇవి బంధములు, ఇవి మానవునికి ఉండకూడనటువంటివి. వీటన్నిటినీ కూడా మనం విచారించి వాటి యొక్క విధానాన్ని తెలుసుకుని గురుదేవుని దయతో వాటిని తొలగించుకోవాలి. ఈ బలము అనబడేటువంటిది ఈ యవ్వన మదం. ఇక నేను అత్యంత చదువరిని అనటం విద్యామదం. ఈ దేశాధిపత్యమే రాజ్యమదం. అనుష్ఠాన స్నాన సంధ్యలలో గొప్పవాడిని అనుకోవటమే తపో మతం. ఇలాంటి ఈ 8 మదములు ఏవైతే ఉన్నావో వాటిని ఎవరైతే అణచి గురుభక్తి గురుసేవతో ఉంటారో వారు పరిపూర్ణ బోధకు అర్హులు. ఈ కులమదం, శీలమదం, ధనమదం, రూపమదం, యవ్వనమదం, విద్యామదం, రాజ్యమదం, తపోమదం, ఈ 8 మదాలు ఉండకూడదు అని మనకు తెలియజేస్తున్నారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.